మరి ఇప్పుడు ఎవరైతే మీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీకి చెందిన లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళేసేసి సహాయం కోసం అర్థించలేదా?
Sir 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 ఇంతకుముందు మీ మీతో చెప్పినట్టు ప్లస్ అందరు మీడియా వాళ్ళకు చెప్పినట్టు అజారుద్దీన్ గారి దగ్గరికి వెళ్ళాము. ఆయన లాస్ట్ టైం వెళ్ళినప్పుడు లేరు, ఎక్కడో క్రికెట్ జరుగుతుంది అక్కడికి వెళ్ళారన్నారు. ఆ తర్వాత పోయిన నెల ఇరవయో తారీఖు నవీన్ గారి దగ్గరికి వెళ్ళాము. నవీన్ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఒకటే మాట అన్నారు, నువ్వు చాలా స్మార్ట్ ఉన్నావు, నువ్వు అన్నీ నీకు తెలిసే చేస్తున్నావు అది ఇది అని చెప్పేసి అన్నారు.
స్మార్ట్ ఉన్నావు అంటే మీరు దాన్ని పాజిటివ్ తీసుకోవచ్చు కదా, మీరు మా బాగానే మంచిగానే స్మార్ట్ ఉన్నారని చెప్పిండొచ్చు కదా నవీన్ యాదవ్ గారు.
లేదు సార్, అంటే ఆయన ఫస్ట్ ఈ మొన్న ఇరవై తారీఖు కాకుండా అంతకుముందు పోయినప్పుడు వెళ్ళి కలిశాను. ఇన్ని రోజులు ఏం చేశారు అని చెప్పేసి కొంచెం సీరియస్ అయ్యారు. బట్ తర్వాత కూడా నువ్వు హ్యూమన్ రైట్స్లో కంప్లైంట్ ఇచ్చినావు కదా, హ్యూమన్ రైట్స్లో కంప్లైంట్ ఇచ్చింది ఏ మీడియాలో చెప్పలేదు నేను. హ్యూమన్ రైట్స్లో కంప్లైంట్ ఇచ్చావు కదా, దానికి సంబంధించిన ఫైల్ తీసుకుని రా, మనకు తెలిసిన లాయర్ ఉన్నారు.
ఎందుకు మా మీడియాలో చెప్పావు కదా మా మా వాళ్ళకి, ఎందుకంటే మా వాళ్ళు కూడా హ్యూమన్ రైట్స్కి వచ్చినారు అక్కడ చెప్పినావు కదా.
అంటే అసలు కేసు రాకముందు సార్, హ్యూమన్ రైట్స్లో మనకు డేటు అది ఏది రాకముందు,
ఓకే, మనం మనం అక్కడికి వెళ్ళి ఇయ్యక ముందు, మేము ఢిల్లీకి వెళ్ళి ఇయ్యకముందు ఓకే.
ఇయ్యకముందు ఇయ్యకముందు ఆ తర్వాత హ్యూమన్ రైట్స్లో ఇచ్చినా అంటే ఇచ్చినా అని చెప్పేసిన, ఇచ్చినా అని చెప్పిన తర్వాత ఆ సెట్ ఒకటి తీసుకొని రమ్మని, నాకు లాయర్ ఉన్నారు మాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళతో మాట్లాడుతా అంటే సరే సార్ అని చెప్పేసి నేను అంచి వచ్చేసిన. ఎందుకు ఎందుకు వచ్చేసిన మళ్ళీ నేను ఎందుకు వెళ్ళలేదు అంటే, ఈ ఖాళీద్ అనే పర్సను అతని దగ్గర పది సంవత్సరాల నుంచి టీలు కాఫీలు అందించుకుంటూ ఉన్న పర్సను ఆయనకి సపోర్ట్ చేస్తాడు కానీ నాకు సపోర్ట్ చేయడు. అయితే మొన్న ఇరవయో తారీఖు అప్పుడు పోలే, అప్పుడు హ్యూమన్ రైట్స్లో ఇచ్చినవి తీసుకురమ్మన్నా నేను వెళ్ళలేదు. లాస్ట్ టైం వచ్చినప్పుడు అది తీసుకురమ్మని చెప్పి అది తీసుకురాలేదు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చినావు అంటే, ఆయన సలీం భాయ్ అని ఒక ఆయన, ఈ నేను డబ్బులు లేక కిడ్నీ ఇట్లా అని చెప్పేసి అంటే, ఆయన నాకు బావర్చిలో కూర్చున్నప్పుడు కలిసి, ఆయన చాలా మంచి ఆయన, నవీన్ అన్న చాలా మంచి పర్సన్, వ్యక్తిగతంగా మంచి అతను, నువ్వు వెళ్ళి కలువు, నేను కూడా ఫోన్ చేసి చెప్తా, నీకు ఏదో ఒకటి బాబుకు సంబంధించి హెల్ప్ చేస్తాడంటే, ఇంతమంది దగ్గర తిరిగినాం, సరే ఏదో ఒకటి ఆయన జీవితం అయితే మంచిగా అవుతుంది కదా అని వెళ్ళా. ఇరవయో తారీఖు వెళ్ళినప్పుడు ఈయన చాలా స్మార్ట్ అంటే, అవును సార్ నేను చాలా స్మార్ట్, నా కొడుకు గురించి ఎంతవరకైనా వెళ్తా, మీరు ఏం చేస్తారు సార్ ప్రాణాలు తీస్తారు, అంతకు మించి అయితే ఏం చేసేది లేదు, ఆయన కోసం నా ప్రాణాలైనా పోతుంది, నా సగం వయసు అయిపోయింది, ఆడు ఎటువంటి వయసులో కాకముందే వాడిని ఇట్లా చేసినారు, మనకి జ్వరం తగిలినా ఏదన్నా దెబ్బ తగిలినా నాలుగు రోజులు నొప్పికే మనం తట్టుకోలేము, వాడు డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు భరిస్తున్నాడు అంటే వాడి ఓపికకి నేను చేతులెత్తి దండం పెట్టాలి అని చెప్పేసి అన్నా.